పసిడి ప్రియులకు నమస్కారం. ఈ రోజు బంగారం మరియు వెండిధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. బంగారం మరియు వెండిధరలకు సంబంధించి ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. బంగారం మరియు వెండిధరలు ఒక్కసారిగా పెరిగాయి. ఇది పసిడి కొనుగోలు చేసే వారికి బ్యాడ్ న్యూస్ అని చెప్పవచ్చు. మన ఛానల్లో బంగారం మరియు వెండిధరలకు సంబంధించి ఖచ్చితమైన సమాచారం అందించడం జరుగుతుంది. కావాలంటే మీరు gold షాప్స్కి వెళ్ళి కనుక్కోండి, సేమ్ ధరలు ఉంటాయి. ఈ రోజు ఏపీ మరియు తెలంగాణలో బంగారం మరియు వెండిధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ నాకు ఎంతో సపోర్ట్గా మరి ఎంకరేజింగ్ గా ఉంటుంది. అలాగే ప్రతిరోజు gold అప్డేట్స్ తెలుసుకోవడానికి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజు మార్కెట్లో ఒక కిలో వెండి ధర వచ్చేసి ఒక లక్ష పదహారు వేల రూపాయల నుండి రెండు వేల రూపాయలు పెరిగి ఒక లక్ష పద్దెనిమిది వేల రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఈ రోజు నైన్ వన్ పాయింట్ సిక్స్ కేడం పది గ్రాముల gold ధర వచ్చేసి తొంభై ఒక్క వేల ఎనిమిది వందల రూపాయల నుండి పదకొండు వందల రూపాయలు పెరిగి తొంభై రెండు వేల తొమ్మిది వందల రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఈ రోజు పది గ్రాముల ఎయిటీన్ క్యారెట్ gold ధర వచ్చేసి డెబ్బై ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై రూపాయల నుండి ఏడు వందల ఎనభై రూపాయలు పెరిగి డెబ్బై ఆరు వేల ఏడు వందల యాభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఈ రోజు పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన బంగారం ధర వచ్చేసి ఒక లక్ష ఒక వెయ్యి రెండు వందల తొంభై రూపాయల నుండి ఒక వెయ్యి నలభై రూపాయలు పెరిగి ఒక లక్ష రెండు వేల మూడు వందల ముప్పై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా బంగారం మరియు వెండిధరలు భారీగా పెరిగాయి. మరి ఈ విధంగా ప్రతిరోజు gold అప్డేట్ తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.